హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్, Neti prapancham. ఫ్రెండ్స్, చాలామంది తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే అమ్మాయిలు టెన్త్ ఇంటర్మీడియట్ అయిన వెంటనే పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు. ఓకే, పెళ్ళిళ్ళు చేసడంలో తప్పేం లేదు. కానీ పెళ్ళిళ్ళు చేసేసి ఈ అమ్మాయిలు ఏం చే తల్లిదండ్రులు ఏంటంటే మా బాధ్యత అంటూ తీరిపోయింది, నాకు ఒక అమ్మాయి ఉంది, నా గుండె మీద బరువు తీరిపోయింది అని ఒక ఆలోచనతో ఏం చేస్తున్నారంటే టెన్త్ ఇంటర్మీడియట్ చదివేసి వెంటనే మంచి సంబంధాలు చూసి పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు. వాళ్ళకి మైండ్ కూడా మెచ్యూర్ అవ్వకుండా పెళ్ళిళ్ళు చేయడం కూడా చాలామంది తల్లిదండ్రులు చేస్తున్నారు. కానీ చాలామంది అంటే కొంతమంది అమ్మాయిలు ఏం చేస్తున్నారంటే స్టడీని అంటే చదువుని ఎక్కువ చదివి ఉద్యోగాలు చేస్తూ మా కాళ్ళ మీద మేము నిలబడాలి, మేము పది మందిలో ఆదర్శంగా ఉండాలి. ఈరోజు నాసా అంటే నాసాలో కూడా ప్రవేశించిన విలియమ్స్ కూడా ఈరోజు లేడీ కదా అని కొంతమంది స్ఫూర్తితో కొంతమంది స్టడీని కంటిన్యూ చేస్తున్నారు. స్టడీ కంటిన్యూ చేస్తూ ఉద్యోగాలు కూడా సంపాదించి తల్లిదండ్రులు పెంచుతున్నారు. అలాంటి అమ్మాయిల్ని చాలా అరుదుగా చూస్తున్నాము. అలాంటి అమ్మాయి వెస్ట్ బెంగాల్లో తను స్టడీ చేసింది. ఆ వెస్ట్ బెంగాల్లో స్టడీ చేస్తూ ఒక పది మందికి ట్యూషన్ కూడా చెప్తుంది. ఆ అమ్మాయితో ఈరోజు మా Neti prapancham face to face. అమ్మ, నీ పేరు?
My name is G Umamaheswari. I live in Kharagpur. నేను ఖడగ్పూర్లో పుట్టి ఖడగ్పూర్లోనే పెరిగానండి. నేను చదవమని ఎందుకు చెప్తున్నానంటే మనది ఫ్యూచర్ అనేది మనం అందరిలాగా మనం టెన్త్ దాకా చదివేసి ఇంట్లోనే ఉండిపోతామంటే అవ్వదు కదా. మనం అనేది చదవాలి, మనం బయట అందరికీ చెప్పాలి ఆడోళ్ళు అనేది చదవాలి అని. ఎందుకు లడకాయ ఎందుకు చదువుతున్నారు? వాళ్ళు ఒక జాబ్ చేసి మా మమ్మీ డాడీకి పెంచుతారని వాళ్ళు చదివిస్తున్నారు. ఎందుకు ఆడోళ్ళు ఎందుకు పెంచకూడదు? ఆడోళ్ళకి పెంచకూడదని ఇక్కడ రాసి పెట్టలేదు కదా. మనం ఆడోళ్ళు కూడాను చదివించి వాళ్ళ కాళ్ళ మీద నిలబెట్టాలి. మనం అనుకుంటాం పెళ్లి చేసేస్తాము, దహేజ్ వగేరా ఇచ్చేస్తామని ఆలోచిస్తాం. వాళ్ళు ఐదు లక్షలు ఆరు లక్షలు అడుగుతారు. అది మనది ఇంపార్టెంట్ కాదు. ఆ ఐదు లక్షలు ఆరు లక్షలు ఎట్టేసి పిల్లలు చదివించండి. చదివించిన తర్వాతే కదా మీ కూతురు మీకు నిలబెట్టిస్తుంది. ఆ తర్వాత మనకి హర్ ఏక్ చీజ్ మన తల్లిదండ్రి ఏటి కోరుకుంటారు పిల్లల మీద, పిల్లలు మంచిగా చదవాలి అని కదా కోరుకుంటారు. అది ఆడోళ్ళకి ఎందుకు చదివించట్లేదు మీరు? హర్ చీజ్ మీరు ఆలోచిస్తారు అబ్బాయిలు చదివిస్తే మాకు అబ్బాయిలు పెంచుతారు అని. అబ్బాయిలు పెంచుతారని గ్యారంటీ కాదు కదా. మన ఆడోళ్ళకి చదివించాలి, ఆడోళ్ళకి తెలియవాలి, హర్ ఏక్ చీజ్ ఆడోళ్ళకి కూడా నేర్పించాలి. వంటతోనే కాదు, మన బ్రైట్ ప్రపంచం మన పిల్లలకి చదివించాలని క్వాలిఫికేషన్ హర్ ఏక్ చీజ్ ఉండాలి. మనము చదువుతూ మనకి పిల్లలు కూడా చదివిస్తామని మన హోప్ ఉండాలి ఎప్పుడైనా సరే. మనము పెద్ద జాబ్ కూడా చేయాలి.
అమ్మా, ఇప్పుడు మీ ఆలోచన జాబ్ చేయాలనే ఆలోచన?
హా హా మామ, నేను ఎలాగైనా సరే నేను కమ్సే come thirty thousand forty thousand నేను ఒక జాబ్ చేసిన తర్వాతనే నేను ఏదైనా ఆలోచిస్తాను.
ఇప్పుడు మీ ఇప్పుడు మీ ఎంతవరకు చదువుకున్నారు?
నేను గ్రాడ్యుయేషన్ ఫస్ట్ ఇయర్ చదివిస్తున్నా. నేను కంప్యూటర్ సెంటర్లో జాబ్ కూడా చేస్తాను. నాకు ఇన్కమ్ ఆ నుంచి వస్తుంది. నేను పది మంది పిల్లలకి చదివిస్తాను, ఆ నుంచి ఇన్కమ్ వస్తుంది. ఆని బట్టి నేను మా తమ్ముడికి మా చెల్లికి చదివిస్తూ నేను వాళ్ళకి కూడా నేను పెంచాలని ఆలోచిస్తున్నా. నాకు ఎంత తగిలితే అంత పెంచుతాను.
నాకు ఎంత ఇన్కమ్ వస్తే నేను అంత మా మమ్మీకి ఇస్తాను.
అంటే ఇప్పుడు మీరు స్టడీ అంటే స్టడీ మీద ప్రిఫరెన్స్ ఇస్తారా? ఆ జాబ్ మీద ముందు ప్రిఫరెన్స్ ఇస్తారా? మ్యారేజ్ మీద ముందు ప్రిఫరెన్స్?
నాకు మ్యారేజ్ మీద ఏం ఇంట్రెస్ట్ లేదు. నాకు ముందు ఏదైనా సరే మన స్టడీ మీద ఫోకస్ పెట్టాలి.
హ్మ్.
మనం మ్యారేజ్ చేసుకొని ఏ లైఫ్ ఉంది?
హ్మ్.
మనము అమ్మాయిలకి ఇప్పుడు చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కళ్ళు చదువుతున్నారు, ఇంట్లోనే ఉంటున్నారు, బయట ప్రపంచం తెలియదు, బయట ఎలా కొనాలో తెలియదు, ఎలా చదవాలో తెలియదు.
హ్మ్. హ్మ్.
మరి బయటకు ఒకసారి చూడండి, ప్రతి ఒక్క అమ్మాయి హర్ ఏక్ చీజ్ గ్రాడ్యుయేషన్ చేసి ఒక్కొక్క పెద్ద పెద్ద బిజినెస్ నడుపుతుంది.
హ్మ్. హ్మ్.
అలాంటిది మీరెందుకు చేయట్లేదు?
హ్మ్.
మనం కూడా నేర్చుకోవాలి కదా, మనం ఎందుకు తక్కువ అని మనం చదవాలి.
హ్మ్.
పెళ్లి చేసేసుకుంటే ఏట వస్తుంది?
హ్మ్.
మనం ఇంట్లోనే కదా ఉంటున్నాం, బయట తెలియదు, ఏటి తెలియదు, పిల్లలు కొట్టుకొని ఉండాలి. అలా కాదు, మనం బయట చదివి మనం ఇన్కమ్ తెచ్చేసి మన ఇంటికి సంపాదించేనట్టు స్థాయిలో ఉండాలి హస్బెండ్గా. హస్బెండ్ ఎందుకు సంపాదిస్తున్నారు? వాళ్ళకి మనం ఒక తోడులాగా ఉండాలి కదా.
హ్మ్. ఇది ఎ- అంటే మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా సంపాదిస్తే యాక్చువల్గా మనకి అంటే మన ఫ్యామిలీ కూడా ముందుకు సాగుతుంది. మీ ఆలోచన అనేది ఇప్పుడు మీ ఆలోచన అనేది నిజంగా వండర్ఫుల్. ఎందుకంటే మీరు చదువుకున్నారు, నెక్స్ట్ అంటే సమాజానికి ఒక మెసేజ్ ఇస్తున్నారు, అమ్మాయిల్ని అమ్మాయిలు ఎందుకు చదవకూడదని మీరు చదివారు. అలాగే చాలామంది ఏం చేస్తున్నారంటే పల్లెటూరులో ఇప్పుడు టెన్త్ అయిపోయిన తర్వాత టెన్త్ ట్వెల్త్ అయిపోయిన తర్వాత వెంటనే పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు. కానీ పాపం అమ్మాయిలకి చదువుకోవాలని ఉంది, మీలాగా చదువుకోవాలని ఉంది, కానీ తల్లిదండ్రుల ఫోర్స్ బట్టి ఆ మ్యారేజ్లు చేసేస్తున్నారు. ఇప్పుడు మీరు చదువు ఒక అంటే ఆంధ్రాలో పుట్టి పెరిగి ఆంధ్రాలో మీరు జన్మించిన వెస్ట్ బెంగాల్లో మీరు స్టడీ మొత్తం చేశారు. అంటే అక్కడ ఉన్న స్టడీ పద్ధతులు వేరు, అయినా అక్కడ మీరు ఒక కంప్యూటర్ క్లాస్లో చదివి ఈ రో- ఈ రోజుకి ఇన్కమ్ సం సంపాదిస్తున్నారు. రేపు ఇన్కమ్ సంపాదించిన తర్వాత ఆ ఇన్కమ్ని తల్లిదండ్రులకి ఏమైనా మీరు ఇవ్వగలరా?
నేను మా ఒకే కోరుకున్నా, మాది తమ్ముడే సంపాదించేసి ఇవ్వాలని కాదు, నాకు ఒకే హోప్ ఉంది, నేను హే సంపాదించినా మా తండ్రి తండ్రికి ఎట్టాలి అని.
హ్మ్.
కానీ నేను ప్రతి ఒక్కళ్ళ ఆడపిల్ల నేను చూస్తున్నాను ఇక్కడ ఊరిలో టెన్త్ అవుతుంది పెళ్లి చేసేస్తున్నారు.
హ్మ్.
అది ఏజే కాదు, మనం రూల్ ప్రకారం ట్వంటీ వన్ ఏజ్ దాకా ఒక ఆడపిల్లలకి ఉంచుకోవాలి.
హ్మ్. హ్మ్.
మనం ఆడపిల్లలకి హర్ ఏక్ చీజ్ నేర్పించాలి, చదువుతో పాటు బుద్ధి జ్ఞానం, బయట ప్రపంచం హర్ ఏక్ చీజ్ మనం తెలియవాలి. మనం భరతింటికి వెళ్ళిన తర్వాత అక్కడ మా అమ్మాయి చీప్ అవ్వకూడదు అని.
హ్మ్.
ఇక్కడ తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు, పదో తర్వాత అవుతుంది పెళ్లి చేసేస్తున్నారు, కట్నం ఇచ్చేస్తున్నారు. మనం కట్నంతో ఎందుకు పెళ్లి చేస్తున్నారు?
హ్మ్.
అత్తో తప్పు కదా. మనము కట్నం ఎంత ఇచ్చినప్పుడు మనం చదివించాలి కదా పిల్లల్ని.
హ్మ్.
మనము కట్నం ఇచ్చినప్పుడు వెనక ముందు ఆలోచించట్లే, పిల్లలు చదివించినప్పుడు డబ్బు కోసం ఎంత ఆలోచిస్తున్నారు తల్లిదండ్రులు, ఎందుకలాగా?
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరు చెప్పింది కరెక్ట్ అమ్మా. ఎందుకంటే అంటే కట్నంతో కట్నము అనేది కంపల్సరీ అవ్వాలి. కానీ మీరు సంపాదించిన సంపాదనతో కట్నం ఇచ్చుకోవచ్చు కదా!
అఫ్ కోర్స్ మనము ఇంత కాల్ వేయడం అంటే మనం ఇంత పెద్ద జాబ్ చేయాలి, మనం హస్బెండ్ కంట ఈక్వల్ చేస్తే మనకి ఎవరు కట్నం అడగరు కదా.
హ్మ్.
ఇది రైటే కదా! మనము ఆలోచిస్తాం, వాళ్ళు జాబ్ చేస్తున్నామని మనం కట్నం ఇస్తున్నాం. అదే మనము ఒక జాబ్ చేస్తే మనం కట్నం రేటు ఇవ్వకూడదు కదా! అని ఆలోచన అది.
హ్మ్. అంతే. రియల్ మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. తను చెప్పింది ఏంటంటే, అంటే కట్నం మీద పెట్టిన అమౌంట్‌ని దయచేసి ఆడ అంటే నేను అందరిని అనడం లేదు. అంటే మీరు అనుకోవచ్చు ఏంటి ఆహ్, పిల్లల్ని చదివించ అది మా ఇష్టమని తల్లిదండ్రులు అనుకుంటున్నారు. కానీ ఈరోజు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చాలామంది అమ్మాయిలు చదువుకుంటున్నారు. చదువుకుని మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. మంచి సంపాదన సంపాదిస్తున్నారు. మంచి భర్తల్ని ఎంపిక చేసుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఫ్యామిలీలో కూడా ఎలా బ్రతకాలనేది వాళ్ళ మైండ్ సెట్ అనేది ఆహ్, వాళ్ళకి మెచ్యూర్ అవుతుంది. దయచేసి మన అంజలి గారు చెప్పేటట్టుగా ఏంటంటే మ్యాక్సిమం చదివించి అమ్మాయిల్ని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా చూడండి. మేడం గారు, ఆహ్, అమ్మ చిన్న ఒక అంటే మిమ్మల్ని అడగకూడదు, ఆహ్, కానీ తప్పదు, ఆహ్, అడగడం అవుతుంది. మీరు అంటే చాలామంది అమ్మాయిలు ఏంటంటే స్టడీ అనే ఒక పదంతో చిన్న చిన్న తప్పులు చేస్తుంటారు. అది కరెక్టా?
హ్మ్.
కా-
కరెక్ట్ కాదండి. మనము తల్లిదండ్రులు మనకెంతో హోప్స్ మీద చేస్తున్నారు. మనము ఏదైనా తప్పు చేసామనుకో, అది ఆ వయసు అలాంటిదనుకో, మనం తప్పు చేసిన తర్వాత అది లీవ్ it చేయండి.
ఉమ్,
అండ్ తర్వాత మనం చదువు మీద ఫోకస్ పెట్టండి.
ఉమ్, ఫోకస్.
చదువు తర్వాత మన లైఫ్‌లో మనం ఈ చక్కర్లోనే ఎళ్తే మన చదువు మనకెప్పుడు రాదు.
ఉమ్.
ప్లస్ మనేటి మన తల్లిదండ్రులు అనేది మన మీద ఎన్నో హోప్స్ పెట్టుకున్నారు. ఆళ్ళ మమ్మీకి, ఆళ్ళ డ్యాడీకి అన్నీ అన్నీ చెప్తారు. మా కూతురు మంచిదనమ్మ, మా కూతురు చదివిస్ ఈ సమాజంలో ఏ తల్లిదండ్రులు కూడా చదివించరు. అలాంటిది మన తల్లిదండ్రులు మన మీద నమ్మకం బట్టి చదివిస్తున్నారు. అలాంటప్పుడు మనము దేవదాటకూడదండి.
హ్మ్. ఓకే అండి. అంటే తను చెప్పింది కూడా ఒక హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే మన అమ్మ నాన్నలు ఒక నమ్మకంతో మనకి ఎక్కడెక్కడో హాస్టల్లో జాయిన్ చేసి ఆహ్, ఒక నమ్మకంతో మనకు చదివిస్తున్నారు. ఆ నమ్మకాన్ని చెడు వ్యసనాలకి బానిస అవ్వకుండా, అంటే తల్లిదండ్రులను దృష్టిలో పెట్టుకొని మా అమ్మ నాన్న ఎంతో హోప్స్‌తో నన్ను చదివిస్తున్నారు కాబట్టి నేను మా అమ్మ నాన్న పేరుని సంపాదించాలి. చెడు రూట్‌లోకి వెళ్ళకూ వెళ్ళకూడదనే ఆలోచనతో మన అంజలి గారు చెప్పారు. ఇట్లు మీ ధనంజయ్ Neti prapancham. మా వీడియో నచ్చితే పది మందికి షేర్ చేయండి. ఇట్లు మీ ధనంజయ్ Neti prapancham. Please subscribe my channel.
Thank you for watching.